ఏం జరగబోతుందో తెలిస్తే మీరు అవాక్కైపోతారు. ఇలాగే జరగబోతుంది. ఇది మీ యొక్క గోచర పరిస్థితి అని తెలుపక తప్పదు. ఏం జరగబోతుందో వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము.
పోలేరమ్మ తల్లి జ్యోతిషాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎలాంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురూజీ రామరాజు గారు. Phone number 9701875831.
ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో ఈ రోజున ఖచ్చితంగా అదృష్టాన్ని పొందుకునే అవకాశం వీరికి రాబోతుంది. ఇక మిగతా ఒప్పందాల కారణంగా ఈ రోజున వీరు విజయం సాధించే అవకాశం ఉంటుంది. ఎక్కువగా ఈ అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక తోడబుట్టిన వారి నుంచి కూడా మంచి సపోర్ట్ ఉంటుంది. ఉద్యోగస్తులకు కూడా మంచి సపోర్ట్ ఉంటుంది. మీ కెరియర్ మెరుగుపడుతుంది. అలాగే ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది. ఈ రోజు నుంచి అదృష్టం కూడా కలిసి రాకుండా ఎవ్వరూ మిమ్మల్ని అడ్డుకోలేరు. ఆస్తుల కొనుగోలు వల్ల అనేక ప్రయత్నాల ఫలితాలు దక్కుతాయి. వాటి వల్లే అదృష్టం పట్టబోతుంది. ఇక ఈ రోజున మీరు మంచి డీల్ కుదుర్చుకుంటారు. చాలా వరకు మంచి సమయంగా ఈ రాశి వారికి చెప్పొచ్చు. మీరు జాగ్రత్తగా చూసుకుని అన్ని రకాల నిర్ణయాలు తీసుకుని అందరితో సంప్రదించండి. ఇక ఈ అవకాశాన్ని వదులుకోవద్దు. అన్ని పనుల నుంచి కూడా ఆర్థిక లాభాలే కలగబోతున్నాయి. ఈ రోజు దుబారా ఖర్చులు మాత్రం కంట్రోల్ చేయండి. ఎందుకంటే మీకు చాలా పెద్దగా ఇబ్బందులనేవి రాబోతున్నాయి. ఎందుకంటే ఈ రాశి వారిది చాలా పెద్ద చెయ్యి అన్నమాట. ఈ రాశి యొక్క జాతకులు అందరికీ ఏదో ఒక రకమైన కష్టంలో ఆపదలో ఆదుకున్న తత్వం ఎక్కువ ఉంటుంది. ఇందులోనే దుబారా ఖర్చులు పెట్టడం కావచ్చు. అడిగిన వారికి అడిగినంత ఇచ్చేస్తారు. చుట్టుపక్కల ఉన్న మీ దోస్తానాకి ఎక్కువ డబ్బు ఖర్చు పెడతారు. అందువల్ల నష్టమే కాకుండా ఈ రోజు మీ కుటుంబంలో కొన్ని రకాల సమస్యలు అయితే తలెత్తుతాయి. ఎవరికి పడితే వారికి డబ్బు వృధాగా ఖర్చు పెట్టడం వల్ల మీ యొక్క వ్యసనాన్ని తగ్గించుకోండి. ఈ యొక్క అలవాటే మీ యొక్క వ్యసనం. ఈ రాశి వారు మంచి స్థాయికి చేరుకోవాలంటే ఎంతో జాగ్రత్తగా ఉండాలి. లేదంటే అందరి కళ్ళు కూడా మీ పైనే ఉంటాయి. ఇక అన్ని రోజులు కూడా ఈ రోజే కాకుండా అన్ని విషయాల్లో అనవసరపు పనుల్లో తలదూర్చడం మానుకోండి. సమతుల్యత పాటించండి. సానుకూల మార్పులు అప్పుడే చోటు చేసుకుంటాయి. ఇక ఈ రోజున మీరు ఆరోగ్యం విషయంలో కాస్త జాగ్రత్త తీసుకోండి. లేదంటే ఇబ్బంది అనేది ఎక్కువగా ఉంటుంది.
ఆర్థిక ఇబ్బందులు ఏమీ ఉండవు. ఇక ఈ సమయంలో సంపూర్ణంగా అన్ని పనులు చేస్తారు. అసంపూర్ణంగా ఉన్న పనులన్నీ కూడా మొదలు పెట్టండి. ఖచ్చితంగా ఈ సమయంలో అన్నీ పూర్తవుతాయి. ఇక ఈ రాశివారు ఈ రోజున ఖచ్చితంగా లక్ష్మీదేవిని ఆరాధించండి. మీకు ఉన్న దరిద్రం పోతుంది, శుభ పరిణామం కలుగుతుంది.